ప్రకాశం జిల్లా గిద్దలూరు మండలం దేవనగరంలో అటవీశాఖ అధికారులకు చిరుత చుక్కలు చూపిస్తోంది. ఉదయం 7 గంటల నుంచి రెస్క్యూ ఆపరేషన్ కొనసాగుతోంది. దాదాపు 6 గంటల నిరీక్షణ తర్వాత గుంత నుంచి బయటకు వచ్చింది చిరుత. ఎరగా వేసిన మేక దగ్గరకు వచ్చి ట్రాప్లో పడకుండా వెళ్లిపోయింది. రెండుసార్లు ట్రాప్ చుట్టూ తిరిగి గుంతలోకి వెళ్లిపోయింది. చిరుత హైపర్ యాక్టివ్గా ఉన్నట్టు చెబుతున్నారు అధికారులు. మరోసారి చిరుతను ట్రాప్ దగ్గరకు తీసుకువచ్చేందుకు ప్రయత్నిస్తున్నారు. రాత్రి నుంచి రెస్క్యూ ఆపరేషన్ కొనసాగుతోంది. ఉదయం 7 గంటలకు చిరుత కోసం ట్రాప్ను ఏర్పాటు చేశారు ఫారెస్ట్ అధికారులు. ప్రకాశం జిల్లా గిద్దలూరు మండలం దేవనగరంలో అటవీశాఖ అధికారులకు చిరుత చుక్కలు చూపిస్తోంది. ఉదయం 7 గంటల నుంచి రెస్క్యూ ఆపరేషన్ కొనసాగుతోంది. దాదాపు 6 గంటల నిరీక్షణ తర్వాత గుంత నుంచి బయటకు వచ్చింది చిరుత. ఎరగా వేసిన మేక దగ్గరకు వచ్చి ట్రాప్లో పడకుండా వెళ్లిపోయింది. రెండుసార్లు ట్రాప్ చుట్టూ తిరిగి గుంతలోకి వెళ్లిపోయింది. చిరుత హైపర్ యాక్టివ్గా ఉన్నట్టు చెబుతున్నారు అధికారులు. మరోసారి చిరుతను ట్రాప్ దగ్గరకు తీసుకొచ్చేందుకు ప్రయత్నిస్తున్నారు. రాత్రి నుంచి రెస్క్యూ ఆపరేషన్ కొనసాగుతోంది. ఉదయం 7 గంటలకు చిరుత కోసం ట్రాప్ను ఏర్పాటు చేశారు ఫారెస్ట్ అధికారులు.